స్టాన్ఫోర్డ్లో చదువుకున్న తెలివితేటలని నారా లోకేష్ ఆంధ్రప్రదేశ్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నేతల మీద ఉపయోగిస్తూ ఉన్నట్టున్నారు. ఎందుకంటే ఆయనేమో అటు అధికార పార్టీ మీద, ముఖ్యమంత్రి మీద, వాళ్ళ కుటుంబ సభ్యుల మీద నోటికి ఎంత వస్తే అన్ని విమర్శలు చేస్తారు. ఆ తాడేపల్లి ఏమంటారు కొంపని, తాడేపల్లి కొంపలో మొత్తం అంతా గంజాయి ఉంటుందని, అక్కడి నుంచే డిస్ట్రిబ్యూట్ అవుతుంది అని, వేల కోట్లు దోచేశాడని, లక్ష కోట్లు దోచేశాడని, ఒకటి రెండు కాదు, నోటికి ఏది వస్తే ఆ విమర్శలన్నీ చేసుకుంటూ పోతారు. కానీ వీళ్ళ మీద ఎవరైనా కనుక విమర్శలు చేస్తే ఇమ్మీడియట్గా టకటక న్యాయవాదులు ఖాళీ వాళ్ళకి జీతాలు ఇచ్చి పెట్టుకున్నట్టున్నారు. ఆ న్యాయవాదుల దగ్గర పోతారు, ఒక కేసు ఫైల్ చేస్తారు, ఉంటుంది కోర్టులో రన్ అవుతుంటుంది కదా, ఎప్పుడో సరే ఉపయోగపడుతుంది అనుకుంటారు. లేకపోతే అట్లా కేసులు వేసేసామంటే భయపడిపోతారేమో మిగిలిన వాళ్ళు, మన మీద విమర్శలు చేసే పరిస్థితి ఉన్నది అనుకుంటారో ఏమనుకుంటారో తెలియదు. కానీ ఆ అంటే పరువు నష్టం, క్రిమినల్ పరువు నష్టం నోటీసులు ఇప్పటికే అందరి మీద వేసుకుంటూ పోయినారు. వైసీపీలు ఇప్పటికే ఐదారు మంది మీద, ఈవెన్ పోసాని కృష్ణమురళి గారి మీద కూడా. మళ్ళీ తాజాగా లోకేష్ మంత్రి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారి మీద క్రిమినల్ పరువు నష్టం దావా వేశారు. ఇంతకుముందు ఇసుకకు సంబంధించి అధికార పార్టీ ప్లస్ ఈ ప్రతిపక్ష పార్టీ ఒకరి మీద ఒకరు విమర్శలు చేసుకునే క్రమంలో మంత్రి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారు అధికార పార్టీ మీద వచ్చిన విమర్శలను ఖండించుకుంటూ ఇసుకను దోచేసి మొత్తం కొల్లగొట్టింది వాళ్ళ అను అనుచరులకు సన్నిహితులు దోచుకునేదన్న విధంగా అని గేట్లు ఎత్తేసింది చంద్రబాబు నాయుడు వాళ్ళ కొడుకు నారా లోకేష్ అని చెప్పి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారు సెప్టెంబర్లో విమర్శలు చేస్తే దాని సాక్షి పత్రిక కూడా నారాసురుడే ఇసుకాసురుడి పేరుతో ఒక కథనం ప్రసార ప్రచురించిందట. సో దాని మీద పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారికి ప్లస్ సాక్షి పత్రికకు నారా లోకేష్ పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారి ఇంటి పేరుతో సదువు మండలం చిత్తూరు ఉమ్మడి చిత్తూరు జిల్లా అక్కడికి వెళ్ళి సరే ఆ ఆ ఊరి అడ్రస్తోనూ మంత్రి ఛాంబర్ ఏదైతే ఉందో సెక్రటేరియట్లో ఆ మంత్రి ఛాంబర్ అడ్రస్తోనూ యాభై లక్షల రూపాయలు నష్టపరిహారం కట్టించాలి, నా కీర్తి ప్రతిష్టలు దెబ్బతీసే విధంగా వ్యాఖ్యలు చేశారు, జన బాహు జన బాహు ప్రాబల్యంలో నా కీర్తి ప్రతిష్టలకు భంగం వాటిల్లే విధంగా చేశారు కాబట్టి యాభై లక్షల నష్టపరిహారం ఇవ్వాలి అని ఎలాంటి షరతులు లేకుండా క్షమాపణలు చెబుతూ ఎక్కడైతే సాక్షి ఆ కథనం ప్రసారం చేసిందో అక్కడే క్షమాపణలతో ఒక ప్రకటన వేయాలి అని చెప్పి నారా లోకేష్ వాళ్ళకు నోటీసులు పంపించారు. వాళ్ళు స్పందించలేదట. సో ఈరోజు గుంటూరు కోర్టులో క్రిమినల్ పరువు నష్టం దావా దాఖలు చేశారు. క్రిమినల్ పరువు నష్టం దావా చెప్పానుగా, అట్లా వేసి పెడతారు, ఎప్పుడో సార్ పనికి వస్తుందిలే అని.
ఎప్పుడోసారి పనికొస్తుందిలే, మనకు మొత్తం గ్రిప్ ఉన్నప్పుడు ఏదో విధంగా ఇబ్బంది పెట్టచ్చు అని ఏం ఆలోచన. మరి ఇప్పుడు వీళ్ళు చేసే ఆరోపణలు వీళ్ళు చేసే ఆరోపణల మీద అటు సైడ్ వాళ్ళు స్టాన్ఫర్డ్లో చదువుకోలేదు కాబట్టి, ఆ తెలివితేటలు లేవు కాబట్టి వాళ్ళు వీళ్ళ మీద పరువు నష్టం దావాలు రికార్డ్ చేసుకుంటూ వెళ్ళట్లేదు. కానీ లేకుంటే వాళ్ళు పరువు నష్టం దావాలు వేసినా కోర్టులు తీసుకుంటాయో లేదో నాకైతే తెలియదు. కానీ నారా లోకేష్ అయితే ఎవరు విమర్శిస్తే వాళ్ళ మీద పరువు నష్టం దావా, వాళ్ళ నోటీసులు, ఆ కేసు ఫైల్ చేయడం, పోయి అక్కడ వాంగ్మూలం ఇచ్చి రావడం, నిత్యం అదే జరుగుతుంది. ఈరోజు వేశారు, మళ్ళీ వెళ్ళి నెక్స్ట్ విచారణకు వచ్చినప్పుడు వెళ్ళి ఆ గుంటూరు మేజిస్ట్రేట్ కోర్టులో వాంగ్మూలం ఇచ్చేసి వస్తారు. ఇంకా ఆ కేసు నడుస్తూ ఉంటుంది. బాగుంది. మనం ఎవరి మీద ఎన్ని రాళ్ళైనా వేయచ్చు, కానీ మన మీద ఎవరైనా ఒక విమర్శ చేస్తే పరిగెత్తుకుంటూ కోర్టుకు వెళ్ళాలి.